ఇన్ని రోజుల నుంచి వీడియోలు చేయలే కదా.
ఏంట్రో గ్యాప్ ఇచ్చా?
ఏవలా వచ్చింది.
ఇగ్గో మా టీవీ అయితే వాళ్ళ కొట్టేసినాం అనమాట. నేను చెయ్యి
ఏంది
ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
ఇక్కడ వస్తాయి అనుకుంటున్నావు పైసలు? ఏం మజాక్ అవుతుందా?
వల్ల కొడితేనే తీసుకుపోయి ఆడ కొట్టి ఆడ వండ పెట్టిన.
చేస్తున్నావు ఏమో నాకైతే అర్థమైతే లేదు. మొత్తం ఏంది ఆగం చేసి పడేస్తున్నావు నువ్వు అయితే ఇల్లు.
తెలుగుందా నీకు? ఇంత పెద్ద అయినా నువ్వు
ఇంత ఇష్టంతో కొనుక్కున్నా మొత్తం నాశనం చేసి పడేసి కదా మొత్తం.
అగో మస్తు ఉంటాడు. అమ్మో కొడుకు,
అమ్మో కొడుకు అనేది ఏంది?
నేను కాదు, ఎవరు చేసినా అలా నాన్న యాడ్ చేసినా అన్నాడు.
Queima, queima não queima, queima não queima, queima não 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 queima.
And don't forget to subscribe my channel.
So welcome back to my channel Sonam Talkies. నేను ఇన్ని రోజుల నుంచి వీడియోలు చేయలే కదా.
ఏంట్రో గ్యాప్ ఇచ్చా?
ఏవలా వచ్చింది.
నాకు ఒక నా బుర్రలోకి అయితే ఒక క్రేజీ ఐడియా వచ్చిందనమాట. మా అక్క మా బావ బయటికి పోయారు బుడ్డోని నన్ను వదిలేసి. అయితే వాళ్ళకి ఏదో ఒక జలకియాలని చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాను నేను. ఏం జలకియాలి ఏం జలకియాలని ఆలోచించి ఆలోచిస్తే ఇగ్గో మా టీవీ అయితే వాళ్ళ కొట్టేసినాం అనమాట. నేను చెయ్యి ఇగో బాల్తో ఆడుతున్నాం, బ్యాట్ తీసుకొని కొట్టేసిండు. వాళ్ళకి రియాలిటీ కనిపిస్తుంది. ఇన్ని రోజులకి నుంచి అలాలు ప్రాంకులు చేసి అలాలు కొట్లాడుకుంటారు. ఇప్పుడు వాళ్ళకి చుక్కలు చుక్కలు చూపిస్తాడు. ఎంత కాస్ట్లీ టీవీ తెలుసా? సోనీ టీవీ. పలగొట్టినా అంటే ఏమంటారో ఏమో, one lakh fifty thousand T V. గుండుగాడు వలగొట్టి ఇగో ఇక్కడనే వలగొట్టిండే. అగో అట్లా వలగొట్టిండని చెప్తే ఇప్పుడు మా గుండుగాడు.
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కామెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి వీళ్ళు?
గుండు నీ పైన ఉంది మొత్తం పలగొట్టి అలా ముంగడు కూడా ఇట్లా ఇట్టాయి. అగో అగో అగ్గో అట్లా కొట్టిండు టీవీ కూడా. ఇంకో అట్లా కొట్టిండంట. ఎగ్జాంపుల్ చూపిస్తా. అగో అట్లా టీవీ వాళ్ళ కొట్టినా ఓకేనా? ఒప్పుకోవాలి. ఓకే
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
డన్ డన్ చెప్పు, డన్ ఓకే చెప్పు. ఓకే
Okay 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 sir.
పలగొట్టు. అయ్యి అట్లా వెరీ గుడ్, డన్. సో ఇప్పుడైతే కెమెరా అయితే సెట్ చేసేసిన అనమాట. ఇప్పుడు వాళ్ళు వచ్చేదాకా వెయిట్ చేయాలి.
ఇక మొదలెడదామా?
ఇగో ఇది పట్టుకొని కూర్చోాలి. అప్పుడు దాకా ఏం చేస్తాను నిజంగా వాళ్ళ కొట్టుకో అయిపోయిన పని కథం పత్తా అయితే ఫిష్ అయిపోతుంది, చంపేస్తారు నన్ను. నేను పట్టుకొని కూర్చోాలి గంతసేపు. చూద్దాం వాళ్ళు ఎంతసేపట్లో వస్తారు చూసి. మా గుండుగారు అవుతుంది రాస్తున్నాను.
A few moments later.
అనుకోలేదు అప్పుడు చెత్త వచ్చింది చెత్త.
Jai Babu, Chitti Babu.
There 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 see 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 scope scope करो.
ఏ ఏంది ఇది?
ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
ఏంది ఏమన్నా ప్రాంక్ చేస్తున్నావా? ఇది ఏం సోను, ఏంది ఇది? ఎందుకు వలిగిపోయింది? అట్లా వలిగిపోయింది?
ఆడు బ్యాట్తో ఆడుతుండు, దాంతో ఆడుకుంటూ ఆడుకుంటా ఇక్కడికి వచ్చి వాళ్ళ కొట్టేసిండు.
ఆడు మజాకులాడుతున్నావా? ఏయ్ అమ్మాయి, ఓయ్ ఇక్కడ ఏం చేసి చూసినావా నువ్వు? వాడు బ్యాట్ తోటి ఆడుతుంటే నువ్వేం చేస్తున్నావు సోను?
నేను వాష్రూమ్ పని పోయినా ఆడు తీసుకొని వాళ్ళ కొట్టేసిండు.
నువ్వు వాష్రూమ్ పోతే వాడు టీ వాళ్ళ కొడితే టీ వాళ్ళ కొట్టినా అంటే ఏమో నేను ఏదో ప్రాంక్ చేస్తున్నామో అనుకున్నా. రిమోట్ కూడా పని చేస్తలేదు.
ఎట్లా పగిలింది సోను?
ఇదో ఆ బ్యాట్ ఉంది, ఆ బ్యాట్తో ఆడుకుంటుండేవి.
వాడికి అంత దూరం అందిందా సోను?
అది ఎంత పెద్దగా ఉంది, అది నిల్చుంటే కొట్టడానికి రాదా?
నువ్వే నువ్వేం చేస్తున్నావు
నిజం చెప్తాను, నువ్వు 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 వాళ్ళ కొట్టావా వాడు వాడు వాళ్ళ
అరే నిజం చెప్పురా, నీ ముఖం చూస్తుంటే నాకేదో తేడా కొడుతుంది. నువ్వేదో తీ.
కొట్టినా?
వాడే వాళ్ళ కొట్టిండు,
సోను?
అది ఏమనుకుంటున్నావు? అదేం చిన్న చిత్క అనుకుంటున్నావా, ఫోన్ అనుకుంటున్నావా? అది ఎంతనో తెలుసా? డెబ్బై రెండు వేలు సోను, సెవెంటీ టూ థౌసండ్ అది. ఏడికెళ్ళి వస్తాయి అనుకుంటున్నావు పైసలు? ఏం మజాక్ అవుతుందా?
వాడి వాళ్ళు కొట్టిండు కదా, నేనేం చేయాలి?
నువ్వేం చేస్తున్నావు? వాడు బల కొడుతుండే
వాడు ఏం బలగొట్టుంటే నువ్వేం చేస్తున్నావు మరి కూర్చొని?
నేను అటు పోయినా అని చెప్తున్నా కదా,
అటు నువ్వు మళ్ళీ వాటిని చేతికి బ్యాట్ ఇచ్చి బ్యాట్ ఎందుకు ఇచ్చినావు? బ్యాట్ ఎందుకు ఇచ్చినావు?
అరే అటు పోడు కాదు ఇప్పుడు.
ఆడే తీసుకున్న వాళ్ళు ఉంటే.
ఇప్పుడు ఇది ఏందమ్మా ఇది? ఇప్పుడు ఎట్లా ఏం ఏం చేస్తారా? ఏం చేస్తూ వస్తుందా అది టీవీ?
ఏం చేస్తున్నావు సోను?
అరే ఆడు వల్ల కొట్టినండి నా పైన వదులుతావు మళ్ళా.
ఏం సార్ గారు? సార్ నన్ను ఇన్వాల్వ్ చేయకండి సార్, మీకు దండం పెడతాను.
వాడు వాళ్ళ కొడుతుంటే నువ్వేం చేస్తున్నావు? వానికి బ్యాట్ ఎందుకు ఇచ్చినావు సోను?
అటు వాడే తీసుకుందే వాళ్ళు ఉంటే తీసుకొని వలగొట్టిండు.
వాడు ఆడుకుంటుండు కదా సోను.
తీసుకొని వాళ్ళ కొడుతుంటే మరి నువ్వు
ఇప్పుడు దాకా వలగొడితేనే తీసుకుపోయి ఆడ కొట్టి ఆడ వండ పెట్టిన.
కొట్టినావా వాడిని?
సోను నిజం చెప్పు, వాడు వాళ్ళ కొట్టిండా నువ్వు వాళ్ళ కొట్టినావా?
కొట్టినావా?
నిజం చెప్పు. ఎందుకంటే వాడు వాడు పల కొడితే అట్లా ఉంటాడు, వాడు ఎంత సైలెంట్గా ఆడుకుంటున్నాడు వాడు.
వాడు పాలిచ్చిన కాబట్టి అట్లా ఆడుకుంటుండు.
మరి అంతకుముందు ఏం చేసినావు సోను?
అరే ఆడ టీవీ చూస్తుండు, బాల్ బాల్తో బ్యాట్ ఆడుకుంటుండు, ఇట్లా పోయేసి ఇట్లా వచ్చేలోపు పలగొట్టిండు.
టీవీ వస్తుంది కదా, నేను చిన్న అది ఫోన్ అనుకున్నావా ఏమనుకున్నావు సోను? నాకు అర్థం కాదు. అది ఇప్పుడు ఏంది, ఇప్పుడు ఎట్లా రిపేర్ అవుతుంది అది? అది
నేను ఏంది
మొత్తము ఈ నుంచి ఆడ దాకా పోయింది అది.
కాస్ట్లీ టీవీ, అది ఏమనుకుంటున్నావు?
మళ్ళీ ఈ నుంచి ఇట్లా వలగొట్టిండాడు కొట్టి.
నువ్వేం చేస్తున్నావు మరి పలకొడుతుంటే?
అటు పోయినంటే
అంత నిర్లక్ష్యంగా ఎట్లుంటావు సోను?
అరే ఇక ఈ నుంచి అటు కట్ల కట్టద్దా మనిషి?
ఏ ఏం చేస్తున్నావు ఏమో నాకైతే అర్థమైతే లేదు.
చేతులు
మొత్తం ఏంది ఆగం చేసి పడేస్తున్నావు నువ్వు అయితే ఇల్లు. ఏమది టీవీ అనుకుంటున్నావు ఏమనుకుంటున్నావు నాకు అర్థం కాదు. వాడు వాళ్ళ కొట్టిండని వాడి మీద చెప్తావు నువ్వు.
వాడే వాళ్ళ కొట్టిండు, నేనేం చేయాలి?
ఏం చేయాలంటే ఏం చేస్తున్నావు సోను? వాని ఇంట్లో కనీసం పట్టుకోనికి రాదా? ఒక పది నిమిషాలు ఇట్లా పోయేసి వచ్చినాం అంతే.
పది నిమిషాల కోసము లక్ష రూపాయలు టీవీ పోగొట్టినావు పది పది నిమిషాలు పట్టుకోనికి.
నేను పడుకొని ఉన్నా.
ఇంతనైనా తెలివి ఉందా నీకు? ఇంత పెద్ద అయినా నువ్వు
అరే ఆడు వాళ్ళ కొట్టిండంటే నేను ఆడు వాళ్ళ కొట్టిండు అంటే తిడుతున్నావు.
వా- వాడు పగలగొడుతుంటే నువ్వు ఏం చేస్తున్నావు?
వాడు వాళ్ళ కొడుతుంటే నువ్వేం చేస్తున్నావు సోను?
అరే అటు
ఇప్పుడు అది
చూసుకుంటున్నావా?
పోవద్దా నువ్వు? పోవా కిచెన్లోకి బెడ్రూమ్లోకి?
పోతే వాడి చేతిలో ఏముంది, వాడు ఏం చేస్తుండో చూసుకొని పోవాలా?
అరే పెట్టేపోయినా పైన తీసుకున్నాడు వచ్చేలోపు.
వానికి అందేటట్టుగా ఎందుకు
అంతసేపు వేసినావా?
సరే ఇప్పుడు ఆయనకు ఒకసారి బ్యాట్ చీడు పోయి వాళ్ళ కొట్టకపోతే చూడు.
పెట్టినావు సోను నువ్వు? అది ఇంకేముంది ఇక పలగొట్టనీకి? ఆడ మొత్తం పలిగిపోయింది, అది ఇంకేం చేస్తావు దాన్ని పలగొట్టనీకి? ఇప్పుడు రేపటి నుంచి ఏం చూస్తావు టీవీ? వాడేం చూస్తావు, నువ్వేం చూస్తావు?
ఆడు వాళ్ళ కొట్టిండు, నేనేం చేసిన?
సరే రేపటి నుంచి చూడక ఇక టీవీ టీవీ లేదు ఏం లేదు ఇక, అది అయిపోయింది. నేను టీవీ ఇంకోటి కొనను కూడా కొనా, ఆడ ఉన్న టీవీ కూడా నేను తీసుకురాను ఇక. అదే నీకు ఏం ఏమైనా సెన్స్ ఉందా సోను? అది ఎంత కాస్ట్లీ టీవీ అది సోనీ, అది ఎంత ఇష్టంతో కొనుక్కున్నా నేను, నువ్వు అట్లా చేసి పడేస్తావా దాన్ని?
వస్తువు అంటే జాగ్రత్త లేదు నీకు.
నాకు కాదు ఆంకి.
వానికి ఏమన్నా తెలుసా?
వాడి వాడికి తెలివి ఉందా?
ఏ వాష్రూమ్ పోవా నువ్వు?
వాడు ఎంత చిన్న పిల్ల,
వాష్రూమ్ పోవా?
వాష్రూమ్ బోర్డు కాదు, నువ్వేంది ఏ అని చెప్పేసి
ఎంతసేపు
ఎంతసేపు అంటే ఐదు నిమిషాలు పోయేసి వచ్చే లోపు పడగొట్టిండు, నేనేం చేయాలి?
ఏం చేయాలి?
వాని పోయే ముందు వాని చేతిలో ఏముంది ఏందని చూసుకోవా?
ఏంది సోను?
ఆడుకుంటున్నా, నేనేం చేయాలి?
అరే ఏం చేయాలి సోను, నాకు మొత్తం మెంటల్ మెంటల్ లేపి కూర్చుంటున్నావు నువ్వు.
అది గుంజుకో. ఇదో ఇప్పుడు బాల్ ఉంది, బాల్ తీసుకుంటే ఎట్లా వస్తాడు ఇదో చూడు.
వాడు ఏమవుతుండు చూడు, ఏమవుతుండు
ఏం ఈ పనుల్లో కనిపించలేదు, పైగా ఫిజికల్ గా.
పాలు ఎవరంటే వేస్తుందో, పాలు లేవా అవి.
సోను, ఈ మధ్య నీకు ఓవర్ మాటలు ఎక్స్ట్రాలు చాలా అవుతుంది సోను. వస్తువు అంటే జాగ్రత్త లేదు.
అసలు ఏమనాలో ఏం చేయాలో నాకు ఏం అర్థమైతలేదు.
చిన్నపిల్లగానే ఉన్నప్పుడు ఎట్లా చూసుకోవాలా లేదు.
ఏందనుకుంటున్నావు అది టీవీ మొత్తం వాడు పలకొడుతుంటే నువ్వేం చేస్తున్నావు సోను?
ఏంది చూస్తున్నావు?
అరే ఇంత పెద్ద టీవీ ఇంత ఇష్టంతో కొనుక్కున్నా మొత్తం నాశనం చేసి పడేసి కదా మొత్తం.
పో రిపేర్ చేపి పో
ప్రాణం పోయే బాధేదో ఈ నిమిషాన్ని.
పోయి.
ఏం రిపేర్ చేపిస్తావు దాన్ని?
చేపి వాడు వలగొడితే నేనెందుకు చేపిస్తా?
రిపేర్ చేయించినా కానీ ఏమవుతుంది అది రిపేరు?
నువ్వు కూడా ఉన్నావు కదా.
నేను వలగొట్టలే కదా అది.
నువ్వేం చేస్తున్నావు మరి? నువ్వు కూడా రెస్పాన్సిబుల్ ఉండాలి కదా.
Your response, whose responsibility యార్?
సరే ఇప్పుడు నువ్వు ఉన్నావు, నువ్వు వాష్రూమ్ పోయినావు, వాళ్ళకి పలగొడితే ఇప్పుడు నిన్నంటే నువ్వు ఊరుకుంటావా?
పలగొట్టుంటే నేను మన చేతిలో ఏం వస్తువులు ఉన్నాయి అవి మన దగ్గర చూసి పోతా సోను. నేను నీ లెక్క అంత నిర్లక్ష్యంగా పోను నేను, అర్థమవుతుందా?
అలా ఆడుకుంటున్నాను తీయాలి నేను.
ఏం ఆడుకుంటాడని తీయాలి ఇప్పుడు? అది ఏం చేపిస్తావు చెప్పి, రిపేర్ ఎట్లా చేపిస్తావు దాన్ని?
నేనెందుకు వలగొట్టినా? నేను వలగొడితే నన్ను అనాలి.
ఏమో పోయి నాకు అర్థమైతలేదు. ఇప్పుడు అది ఏం చేస్తారు, ఎట్లా చేపిస్తారు, ఏం రిపేర్ చేపిస్తావు దాన్ని?
ఇగో ఇప్పుడు అది బ్యాటింగ్ చూడు, ఇగో అగో
ఏం బ్యాట్ ఇస్తారు వానికి? ఇస్తే వానికి ఏం తెలుసు, వాడు ఎట్లయినా చేస్తాడు. వానికి రిపేర్ వానికి ఇస్తే వాడు అట్లనే చేస్తాడు, వానికి ఏం తెలియదు.
అట్లా వలగొట్టిండాడు. నేనేం చేయాలి?
అట్లనే వాడు నీకు గుండు మీద వేసి కొడతాడు, అప్పుడు తెలుస్తుంది గుండు వలిగిపోతే.
ఇప్పుడు నువ్వు ఉంటావు సోను, వాని చేతిలో ఏదైనా వస్తువు ఇట్లా ఎసిరేస్తున్నా అంటే నువ్వు జాగ్రత్త ఉంటావా ఉండవా?
నన్నే కొట్టిండు.
జాగ్రత్త లేదా నీకు? తెలివి లేదా? ముందు ఆలోచన లేదా?
నువ్వు నవ్వకు సోను నాకు.
ఏడవడాడు.
ఏడిస్తే ఇప్పుడు టీవీ పోనీయా?
ఇగో ఇప్పుడు గుంజుకో.
గుంజుకొని వాడు ముందు పెడితే వాడు ఏడుస్తాడు. మరి తీసి పక్కన దాచిపెట్టాలా? చూడు, వేరే వస్తువు ఇస్తే వేరే వస్తువుతో ఆడుకుంటాడు కదా.
అగో
వేరే వస్తువు ఇయ్యి ఆడుకుంటాడు. అన్ని నేర్పియాలా?
జరగా.
నువ్వు చిన్న పిల్లవా?
వాని మీద ఎందుకు సీరియస్ అవుతున్నావు నువ్వు?
ఎడాపెడా ఏమి చేసినా అడిగేదెవడ్రా నా ఇష్టం.
వానికి ఏమైనా తెలిసి వాళ్ళ కొట్టిండా వాడు?
మళ్ళీ నాకు తెలుసా వలగొడుతుందని పలగొడదా నేను?
అరే నీకు తెలుసా అంటే నువ్వే చూసుకోవాలి సోను. మరి వాడిని వాడి ఇంట్లో వదిలేసిపోయినప్పుడు నువ్వే చూసుకోవాలి.
నేను పలగొట్టనా?
ఎట్లా అనుకుంటున్నావు మరి? ఇంట్లో వదిలేసిపోయినావు అంటే రెస్పాన్సిబిలిటీ మొత్తం నీకే ఉంటుంది. వాడు చిన్న వస్తువు, అదేం చిన్న వస్తువు కాదు అది, అదేమో ఐదు రూపాయల వస్తువు కాదు.
పడిపోతావు కన్నా.
పడుతుందా? వాడు ఏం చేస్తుండో ఎట్లా చేస్తుండో ఏందనేది ఏం లేదు నీకు.
తీసే బ్యాట్ తీసే.
ఇప్పుడు తీసేస్తారు మీరు.
ఏం తీసేస్తారు
ఇప్పుడు తీయు బ్యాట్.
బ్యాట్? ఇప్పుడు వాడు ఆడుతుండు, మేము ఉన్నాం కాబట్టి ఆడుకుంటుండు.
ఇందాక కూడా అలా ఆడుకుంటుండు, అందుకే నేను తీయలే.
మరి నువ్వు అటు ఇటు పోతే ఇప్పుడు మరి టీవీ పగిలిపోయింది. ఇప్పుడు ఎవరి బాధ్యత?
పెట్టేస్తే ఇప్పుడు మళ్ళీ వాళ్ళ కూడా తీసేసి.
ఏం చేస్తారు దేవి? నాకు అర్థం కాదు. టీవీ అది ఏం ఏం చేస్తారు దాన్ని?
అవి తిననియా? తింటావా? పట్టు తిను.
ఎందుకు తింటాడు? నేర్పి నువ్వు అన్ని తినుడు, పగలగొట్టుడు, ఇరగొట్టుడు అన్ని నువ్వే నేర్పిస్తున్నావు వాడికి.
నేనే నేర్పిస్తున్నా.
అవును మరి.
అయ్యా ఇట్లా పట్టుకో, ఇట్లా బలగొట్టాలా అని నేర్పించిన నేను ఆమెకి.
నువ్వు తీసుకొని నెత్తి మీద పెడితే అవుతాడు పడతావు.
నేను ఆమెకి పెట్టుకోపో.
మళ్ళీ అదే మాట, అదే లూపు. ఈ కుర్చీ ఎత్తి మీ నెత్తి వలగొడతా.
నీకు నేర్పిస్తా ఒకసారి.
ఆడాడ పెట్టింది కదా, ఆమెకి పెట్టు.
ఇప్పుడు
నేను వాష్రూమ్ పోయినా,
ఇప్పుడు రేపటి నుంచి ఏం చూస్తావు నువ్వు?
నాకు తెలియదు. ఆమె ఆడవాళ్ళ కొట్టింది, నాకేంది?
తెలియదు అంత నిర్లక్ష్యంగా సమాధానం చెప్తే ఎట్లా?
నేను ల్యాప్టాప్ చూసుకుంటా, నేను ల్యాప్టాప్ చూసుకుంటా.
ల్యాప్టాప్ ఇప్పుడు అది కూడా వాళ్ళ కొట్టేస్తారు. ఇప్పుడు ఏం చేస్తావు?
ల్యాప్టాప్ ఇయ్యా నీకు, ఇయ్యా ల్యాప్టాప్.
ఇంకెందుకు ఇస్తారు నీకు ల్యాప్టాప్?
ఆ నేను పడగొట్టానా?
నువ్వే రెస్పాన్సిబుల్ దానికి ఇప్పుడు పలగొట్టిన దానికి.
అగో మస్తు ఉంటాడు. అమ్మో కొడుకు.
అమ్మో కొడుకు అనగానే ఏం మరి వాడిని చూసుకోవాలి కదా, వాడిని చూసుకోవాలి కదా.
అగో అంటాడు అట్లే. ఆ వాష్రూమ్ పోతా ఇప్పుడు ఎట్లా ఏడుస్తున్నా అట్లనే ఏడుస్తాడు.
ఇప్పుడు అది ఏం చేస్తావు నువ్వు? ఎట్లా రిపేర్ చేస్తావు దాన్ని? ఏం చేపిస్తావు? ఎట్లా రిపేర్ చేపిస్తావు?
ఆడ ఏడవని, గిలగిల కొట్టుకొని ఏడవని ఏమన్నా కానీ
ఇప్పుడు అది లేకుంటే కూడా వాడు ఏడుస్తాడు. ఇప్పుడు అది పెడితే ఏదో ఒకటన్నా చూస్తుండే వాడు.
ఆడు ముఖ్యమా టీవీ ముఖ్యమా?
వాడు ముఖ్యమా టీవీ ముఖ్యమా అంటే ఇప్పుడు వానికి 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 ఏం కాలేదు కదా, టీవీ కావాలి కదా మనకి.
ఇది అట్లా ఏడ్చి అయిపోయి జ్వరం వస్తుంది, సీరియస్ అవుతాడు, దెబ్బలు.
దా దా
నువ్వు చేయబట్టి అట్లా తయారవుతున్నాడు వాడు.
అవును
ఏమో నాకైతే
నువ్వే అన్ని
అవును,
మొత్తం మీరే చేశారు.
అర్థమైతలేదు.
నేనే స్కూల్కి పోతున్నా, ఆడే స్కూల్కి పోతుండు, నేనే స్కూల్కి పోతలే, ఇంట్లోనే ఉంటున్నా.
అది ఎంత కాస్ట్లీ టీవీ, మీరు ఎట్లా ఎట్లా చేస్తారని నేను అసలు అనుకోలే.
అంతో నేనే నేర్పిస్తున్నా, స్కూల్కి పోతలే నేను.
నువ్వు ఎట్లుంటే అట్లుంటాడు వాడు.
దీనికి కొంచెం కారణం కూడా నువ్వే. ఈ టైంలో నాకు థమ్స్అప్ కావాలి, థమ్స్అప్ తాగుతే అయితే చూడు, థమ్స్అప్ ఇరవై రూపాయల థమ్స్అప్ పోతే ఆడ లక్ష రూపాయలు టీవీ వాళ్ళ కొట్టి పెట్టిరు.
నువ్వు చెప్పు, నువ్వు చేయబట్టి నాకు తిట్టు అంటున్నావు.
అరే అనిపెట్టిదో పట్టురా పట్టు.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్, ఇటు ఇటు అంటున్నావేంట్రా ఓవర్ యాక్షన్?
నీకేం పెట్టేది, నీకు పెట్టాలి.
ఆ ఆడవాళ్ళ కొట్టింది తీసేసి ఈడ.
ఇప్పుడు ఇద్దరు కలిసి ఏం చేస్తారో నాకైతే తెలియదు. నాకు మళ్ళీ అది కొత్త టీవీ కావాలి, నేనైతే ముందే చెప్తున్నా.
నాకు కూడా తెలియదు, నీ బుద్ధి అడుక్కో నువ్వు, అర్థమైందా?
బుడ్డోని పట్టుపోయింది, వీడేం చేస్తాడు నాకు సంబంధం లేదు. థమ్స్అప్కి తీసుకోపోయినందుకు నువ్వు, పలగొట్టిపించినందుకు నువ్వు, ఇద్దరు కలిసి ఏం చేస్తారో నాకైతే సంబంధం లేదు. నాకు కొత్త టీవీ కావాలి రేపు,
అనుకున్నా. అటు తిరిగి ఇటు తిరిగి నా మీదగా వస్తాడు అనుకున్నా.
ముందే చెప్తున్నా నేను. అది ఏం నాకు మళ్ళీ సేమ్ టీవీ, అదే టీవీ కావాలి నాకు.
అదే టీవీ అన్నీ ఉంటుంది.
అదే టీవీ
అదే టీవీ ఆనే ఉంటుంది. ఇప్పుడు ఆ టీవీలో బొమ్మ రావాలి కదా,
రిపేర్ చేసేది ఉంది, ఫోన్ చేయి.
బొమ్మ బొమ్మ రావాలా అలా?
రిపేర్ అవసరం లేదు నాకు, రిపేర్ అవసరం లేదు నాకు. నాకు టీవీ మంచి ఒరిజినల్ టీవీ కావాలి నాకు.
ఇగో ఇగో బొమ్మ వస్తుంది, ఇగో ఇగో బొమ్మ.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
అవును నువ్వు కథలు పడకు, నేను చెప్తున్నా. నాకు ఈడికే బీపీ లేచిపోయి ఉన్నా నేను, ఇంకా కూడా నువ్వు ఇది చేయకు.
ఎందుకు నాటకాలు వేస్తున్నావు? చేసింది పెద్ద పని, మళ్ళీ దానికి ఇంకా జోకులా నీకు?
నేను కాదు, ఎవరు చేసిరో అలా నాన్న యాడ్ చేసిరో అన్నాడు.
నిన్ను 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 నమ్మి వదిలిపెట్టిన పోయినా చూడు, అది నా బుద్ధి తక్కువ.
బ్రదర్ ఏ
బాధ్యతతోనే వదిలిపెట్టిన ఒక పది నిమిషాలు ఇట్లా పోయి ఇట్లా వచ్చిన.
అసలు దీనికి ఇంతనన్నా భయం లేదు, సెన్స్ లేదు.
పది నిమిషాలు పది నిమిషాలు
అంత పెద్ద టీవీ వాళ్ళ కొట్టినా ఇంతనన్నా అసలు దానికి అది లేనే లేదు.
నేనేమన్నా బ్యాట్ తీసుకొని ఎత్తేసిన? నా ఎత్తేసిన, నాకు భయం ఉండడానికి
మరి భయం ఉందా నీకు? అంటే ఇంట్లో ఎవరు లేరు, మరి పలికిపోయింది.
నీకు అసలు నువ్వే చేసినావు అది బాగా.
ఏంది అది? ఎట్లా చేస్తారు, ఏం చేస్తారు?
నాకు సంబంధం లేదు. ఆడికి తెలియాలి, దేవికి తెలియాలి,
నీకు సంబంధం లేదు కదా, నువ్వు ఇంట్లో ఉన్నావు కాబట్టి నువ్వే సంబంధం. నాకు నాకైతే తెలియదు, నాకు కొత్త టీవీ కావాలి.
నాకు తెలియదు.
మీరిద్దరు కలిసి ఏం చేస్తారో నాకు తెలియదు.
దేవిని అడుగు. ఇగో ఈయన వల్లనే అంత.
నువ్వు వాని వల్ల అని వాని మీద ఎత్తే చెప్తున్నా నేను.
అమ్మలు ఎవడెత్తేసిండు దానిపైన టీవీ
కన్నా
ఏం ఎత్తేసారు?
పైన బ్యాట్? ఏదైనా
జై కన్నా
ఎవడెత్తేసారు?
కనిపిస్తే చాలు ఎత్తేసుడు.
ఎవడెత్తేసారు?
బ్యాట్ కనిపించిన ఎత్తేసుడు, బాల్ కనిపించిన ఎత్తేసుడే, పాల బాటిల్ పడేసినా ఎత్తేసుడే.
టీవీ పగలగొట్టినావా? టీవీ పగలగొట్టినావా?
వాడిని అడిగితే వాడేం చెప్తాడు?
అగో ఊ అన్నాడు, ఊ అన్నాడు, అర్థమైందా?
నువ్వు చాలా కంత్రిలా ఉన్నావు బేటా.
అన్నాడు వాడు వచ్చి నీకు ఓహో అంటాడు.
అదో పలగొట్టంట. ఊ చెప్పు, ఎవరు పలగొట్టి రాకుండా?
నాకైతే సంబంధం లేదు. నువ్వు ఇప్పుడు నువ్వు ఏం చేస్తావు? ఇప్పుడు ఆ టీవీ నాకైతే కొత్త టీవీ కావాలి నాకు. ఇట్లా నాకు రిపేర్లు గిపేర్లు నేను ముందే చెప్తున్నా, మరి నాకు రిపేర్లు గిపేర్లు అయితే నాకు నచ్చదు. నాకు మళ్ళీ సేమ్ టీవీ కావాలి, నాకు కొత్త టీవీ కావాలి.
వస్తుంది, కొత్త టీవీ వస్తుంది.
ఏం కొత్త టీవీ వస్తుంది? నువ్వేమైనా పైనుంచి దిగి వచ్చినావా, లేకపోతే నువ్వేమైనా పెద్ద ఇంజనీర్వా ఏమైనా కొత్త టీవీ రానికి?
అవును ఇంజనీర్, నేను పెద్ద ఇంజనీర్,
ఏం పెద్ద
దేవత తనే ఒక దేవత ముఖముఖి.
ఇంజనీర్?
పెద్ద ఇంజనీరే నేను.
ఏం పెద్ద ఇంజనీర్? ఇంజనీర్ ఇంజనీర్ పలగొట్టింది కాక ఇంకా మళ్ళీ ఇంజనీర్ అంటావేంది?
అవును నేను ఇంజనీరే. ఇప్పుడు మంచిగా చేస్తే టీవీ, ఇప్పుడు టీవీ మంచిగా చేస్తే ఏం చేస్తావు?
ఏం ఇంజనీర్? నాకు సంబంధం లేదు. అమ్మ నాకైతే నాకైతే కొత్త టీవీ కావాలని నేను ముందే చెప్తున్నా. నాకు ఇవన్నీ సంబంధం లేదు.
సరే కొత్త టీవీ కావాలి కదా, కొత్త టీవీ వస్తుంది.
టీవీ పగలగొట్టు, రిమోట్ పగలగొట్టు, అన్ని పగలగొట్టు, ఏం ఆగవు నీ చేతిలో.
టీవీ పగలగొట్టినాక ఇంకా రిమోట్కి ఏమొచ్చింది?
నువ్వు కూడా పగలగొట్టినావు, ఇది కూడా
అవును మస్తు పలగొట్టినదా.
ఏం పగలగొట్టినావు?
పగలగొడుతుంది ఇప్పుడు.
ఇక్కడ చూడు, ఇక్కడ చూసి మాట్లాడు.
ఏంది చూసేదేముంది?
పోయింది కదా, ఏడొస్తుంది?
పోయింది. అవును
దెబ్బ అదర్సు కదా.
పోయింది, పోయింది.
ఏం పిచ్చిలేసిందా నీకేమన్నా? తిక్కలేసిందా
కాదు, ఏం చేసినావు? రిమోట్లో బ్యాటరీలు తీసినావా?
నీకు? తెలివి ఉందా ఏమన్నా? రిమోట్ ఎందుకు ఎత్తేస్తున్నావు?
నీకుందా నీకుందా?
ఎట్లరా మీరు ఇంత లో ఐక్యూ అయితే ఎలారా మీతోటి?
రిమోట్ ఎందుకు ఎత్తేస్తున్నావు?
రిమోట్ ఎందుకు ఎత్తేసినావు మరి? టీవీ పోయినాక రిమోట్ ఏం చేసుకుంటావు? నెత్తి మీద పెట్టుకుంటావు రిమోట్ తీసుకొని?
ఎందుకు కొడుతున్నావు?
నా కుక్కులు అంటున్నాడు.
టీవీ కుక్కలు తీసుకో.
ఏయ్
కాదు, నువ్వు ఏ ఇప్పుడు ఏం చేస్తున్నావు? వీడియో చేస్తున్నావా? ఏది ఫోన్ ఎడ పెట్టినావు నువ్వు అసలు?
దాచిపెట్టిన.
ఏం దాచిపెట్టినావు? సెల్ఫ్లో పెట్టింది వాడ చూడు, అది దేనిక పెట్టింది చూడు, అట్టలు పెట్టి పెట్టింది దాని ముంగడ, ఫోన్ ముంగడ.
అవును మళ్ళా
ఎట్లుంటది మరి మనతోని?
మీకు కనిపిస్తుంది. ఇదిగో ఇది కెమెరా పెడుతున్నా చూడండి అని పెడతా.
ఇప్పటికే తిక్క తిక్క ఉంది, పిచ్చి కోపం వస్తుంది.
నేను పగిలిపోయింది, పగిలిపోయింది, అది కొట్టుకుంటుంది లైటింగ్.
నువ్వు అంత పెద్ద
పగిలిపోయింది.
నాకు ఫస్ట్ డౌట్ వచ్చింది, ఇది ఏమో పెట్టినట్టుంది అనుకొని నేను అందుకే చెక్ చేసినా కూడా.
అగో
ఇది దొంగది ఏం చేసింది, రిమోట్ లో బ్యాటరీ తీసేసింది.
నాకు తెలియలేదా? మీకు తెలియలేదని నాకు తెలుసు కదా.
అంటే ఎస్.
నీకే ఉంది తెలివి.
గుస్సాన చూసావా? ఇది ప్రాంక్ అనమాట. అలా పైన స్క్రీన్ పెట్టిన నేను ఇలా యూట్యూబ్లో పోయి స్క్రీన్ పెట్టిన. ఇప్పుడు ఒకవేళ రిమోట్ తీసుకొని ఆన్ చేయడానికి ట్రై చేసిర్రు అనుకో, ఆన్ అవుతుంది వీడియో అని తెలుస్తుంది కదా. అయితే అందుకు నేను ఇప్పుడు ఏం చేస్తా అంటే, ఇప్పుడు ఈ రిమోట్ ఉంది కదా, ఇళ్ళకించి బ్యాటరీ తీసేస్తా. అప్పుడు ఒక బ్యాటరీ తీసేస్తే ఇప్పుడు రిమోట్ అనేది పనిచెయ్యదు.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా. నా తడాక.
అప్పుడు ఏమనుకుంటారు, రియల్గానే పళ్ళ కొట్టినామేమో అనుకుంటారు. అందుకు నేను ఇందాకనే అనుకున్నా, అంటే మా బావ బ్రెయిన్ మా అక్క బ్రెయిన్ చాలా షార్ప్, పళ్ళ కొట్టేసినామంటే ఆయన హొత్తి చూస్తారు. అందుకే ఇప్పుడు దీంట్లోకి ఇది కూడా తీసేస్తే
పోయి పోయి వాడి మీద వేస్తున్నావు నువ్వు.
మళ్ళీ చూ నేను చూసుకో కావాలంటే ఆడు ఇట్లా ఇట్లా నిజంగా పోయి ఈయనే కొట్టిండు ఈయనే కొట్టిండు.
నాకు ఏదో సెన్స్ కొట్టింది, నేను అందుకే లోపల రాగానే ఫస్ట్ ఇది అది చూడంగానే ఏదో ఇది ఏదో పెట్టింది అనుకొని నేను వచ్చి చూసిన రిమోట్. ఆ రిమోట్ ఏం రెస్పాన్స్ లేదు. నాకు అప్పుడు డౌట్ వచ్చింది, అరే ఏమైంది ఇది అని చెప్పి.
అసలుకి నేను వేరే పెడదాం అనుకున్నా, కాకపోతే అది పెట్టేసిన.
పెడతావు పెడతావు నీకు ఉంటుంది అమ్మా.
మొదలు పెట్టినావు కదా మళ్ళా, మొదలు పెట్టినావు
అది
ఏంది
కదా, మొదలు పెట్టినావు కదా.
ఏంది అయ్యా ఆగితే వస్తుంది నాకు అట్లా. ఏంది
సరే పెట్టినావు కదా కెమెరా, సరే నే నేను చూపిస్తా. వీళ్ళు మంచిగా ఏదో అనుకొని ఏదో అనుకొని చేస్తుంది ఈమె. బేటా గుర్తుపెట్టుకో. సరే ఇట్లా ఇట్లా ఇగో నాకు కూడా ఉంది, ఇగో ఇన్ని ఇంటికెళ్ళి ఉన్నాయి.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
నాకు నీకు డబల్ త్రిబుల్ ఉంది.
సరే చూపిస్తా,
నాకు నిద్ర వస్తుంది, నేను
నాకు అన్ని అర్థమైపోతుంది, మీరు ఏం చేసినా బచ్చ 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 బచ్చ.
సరే చూపిస్తా, నేను కూడా చూపిస్తా.
బాగుంది.
అట్టలు పెట్టి, అది కాదు అట్టల సందులో ఫోన్ పెట్టి పెట్టింది అది చూసినావా?
నాకు చాలా తెలివి ఉంది, మీ లెక్క కాదు. నేను
సరే ఇప్పుడు ఈమె ఏదో చిన్న చేసింది ఇది.
టెన్షన్ అమ్మో నా టీవీ ఓ నా టీవీ నా టీవీ ఓ నా టీవీ
నా టీవీ నా టీవీ ఎప్పుడన్నా నువ్వు కష్టపడి సంపాదించి ఒక వస్తువు ఇష్టంతో కొనుక్కొని దానికి ఏమైనా అయితే అప్పుడు తెలుస్తుంది నీకు వాల్యూ.
కొనుక్కున్నా.
అంతేగా అంతేగా.
నేను ఎన్నిసార్లు కొనుక్కున్నా,
ఏం కొనుక్కున్నావు నువ్వు? సంపాదించి ఏం కొనుక్కున్నావు?
చాలా కొనుక్కున్నా.
ఏం సంపాదించినావు, ఏం కొనుక్కున్నావు చెప్పు.
నేను నీకు కొనియలేదా? నేను ఏమన్నా నా పాకెట్ మనీ వచ్చినా, నేను హాస్టల్ ఉన్నప్పుడు ఏమన్నా వచ్చినా దేవుడికి కొనిస్తాను నేను.
ఏం కొనిచ్చింది? ఆ పాకెట్ మనీ ఏ నుంచి అది చిన్నప్పటి నుంచి ఏం పెట్టలే. నువ్వు పైసలు సంపాదించి ఉద్యోగం చేస్తే ఉద్యోగం చేస్తే వచ్చేది.
నేను సంపాదించిందే
చేస్తున్నా కదా, చేస్తున్నా.
ఏం ఉద్యోగం చేస్తున్నావు? ఉమ్, ఏం ఉద్యోగం చేస్తున్నావు? ఉద్యోగం చేసి సంపాదించి పైసలు పెట్టి అప్పుడు కొనుక్కొని అప్పుడు మాట్లాడు, అప్పుడు వాల్యూ తెలుస్తుంది వస్తువుది.
సరే, అది కూడా కరెక్ట్ కదా సార్, అది కూడా కరెక్ట్.
ఆ, రేపు పొద్దున నువ్వు కూడా జాబ్ చేసినాక ఏ బండో కారో కొనుక్కుంటావు కదా, అప్పుడు నేను చూపిస్తా.
నేను ఇట్లా అలగొట్టుకోను కదా.
అవి పలగొట్టి పెడతా, ఆడ పార్ట్ పార్ట్ పెడతా కదా, అప్పుడు కనిపిస్తాయి నీకు.
ఇప్పుడు అప్పుడు నువ్వు అలగొట్టు, నేను ఇల్లు పలగొడతా, ఇల్లు మొత్తం పలగొడతా. అప్పుడు నాకేం.
పలగొట్టు. సరే చూపిస్తా నేను కూడా.
సరే.
వీడేంటి తెగ ఫీల్ అయిపోయాడు?
సరే పడుకో, ఏముందిలే ఇంకా పడుకో.